రైతు భరోసా, రుణమాఫీ ఈ రెండింటిని కూడా ఎండగట్టి రకరకాల మాటలు మాట్లాడుకున్న సందర్భంగా మా వేలేరు మండల పార్టీ పక్షాన ఈరోజు రైతులకు సంఘీభావంగా రైతు ధర్నాలను మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యే, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజన్న గారికి మరియు వేలేరు మండల అన్ని గ్రామాల నుంచి వచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీనే గెలిచినా కూడా మిగతా అన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ గాలి కొంచెం అంటే అక్కడక్కడ వదిలే ఏంటంటే రేవంత్ రెడ్డి వాగ్దానాలకు ముఖ్యంగా మా మహిళలు, తెలంగాణ మహిళలు చాలా ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. వాళ్ళు చెప్పే 6 గ్యారంటీల్లో 13 పథకాలు ఉంటాయి. అందులో ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చే కళ్యాణ లక్ష్మి 1,16,000 ఇస్తాను కదా, దాంతో పాటు బంగారం బాగా పెరిగిపోయింది కదా, రేవంత్ రెడ్డి ఒక తులం ఇస్తా అన్నాడు. ఈ లక్షతో పాటు బంగారం చూస్తే 70-80 వేలు ఉన్నది కనుక పాపం మా మహిళలందరూ కూడా లక్షతో పాటు తులం వస్తే మా బిడ్డకు 2 లక్షలు వస్తుంది అనుకున్నారు. ఇదే కాకుండా మహాలక్ష్మి పథకం కింద నెలకు 2500, అత్త ఉన్నా కోడలున్నా ఇంట్లో బిడ్డ ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా నెల నెలకు 2500 ఇస్తా అన్నారు. అంటే ఇప్పటికే గవర్నమెంట్ ఫామ్ అయి 13 నెలలు అవుతాను. అంటే తెలంగాణలో ఉన్న ఒక్కొక్క మహిళకు రేవంత్ రెడ్డి మహాలక్ష్మి పథకం కింద 35,000 బాకీ ఉన్నాడు. 35,000 బాకీ ఉన్నాడు. ఇది అట్లనే ఉన్నది. ఇంతవరకు మహాలక్ష్మి ఊసే లేదు, అక్కడ డబ్బులు లేవు. దాని తర్వాత మా అక్క చెల్లెలందరూ పాపం చదువుకునే విద్యార్థులందరూ కూడా పాపం రేవంత్ అన్నకు ఓటేస్తే మా స్కూటీలు ఇస్తాడు, మేము మంచిగా చక్కగా కాలేజీకి బస్సులలో పడి పోకుండా స్కూటీలలో పోదాం అనుకున్నారు. అది కూడా లేదు, స్కూటీ లేదు, ఏమీ లేదు. ఇంకా ఊర్లలో ఉండే మా అమ్మలు, అక్కలు, మా అమ్మమ్మలు, పెద్దవాళ్ళందరూ కూడా ఆసరా పెన్షన్ 2000 కేసీఆర్ ఇస్తాడు, 2000 ఇస్తేనే కేసీఆర్ 2000 ఇస్తేనే మేము ఇంత బ్రహ్మాండంగా బతుకుతాం. పాపం రేవంత్ రెడ్డి 4000 ఇస్తే ఇంకా మేము మంచిగా ఎవరికి ఎదురు చూడకుండా బతకొచ్చు, ఇంకో 1000 రూపాయలు చిట్టు కూడా కట్టుకోవచ్చు అని మా పెద్దమ్మలు కూడా అందరూ కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓటేసి గెలిపించింది. కానీ ఏం జరుగుతుంది? 13 నెలల నుంచి ఏమంటారు రేవంత్ రెడ్డి? అన్ని మొత్తం గత ప్రభుత్వం అన్ని కూడా అప్లై చేసిపోయింది, నేను వచ్చిన పైసలన్నీ మిట్టీలు కట్టడానికి సరిపోతానే తప్ప ఏ ఒక్క సంక్షేమ పథకానికి పైసలు లేవంటాను. మరి నువ్వు ఇవన్నీ సంక్షేమ పథకాలు అమలు చేయడం, తెలంగాణ బడ్జెట్ ఏంటిది, ఇవన్నీ నీకు తెలిసి ఉండాలి కదా. నువ్వు స్టేజ్ ఎక్కితే చాలు, మైక్ ఎక్కితే చాలు, మొత్తం వాగ్దానాలే చేసినావు మొత్తం తెలంగాణ మొత్తంలో కూడా. ఇదే కాకుండా ఇదే వరంగల్లో రైతు డిక్లరేషన్ లో కేసీఆర్ గారు ఇచ్చే 5,000 ముష్టి అన్నాడు. నేను ఎకరానికి 7,500 ఇస్తా అన్నాడు. ఇప్పుడు బాకీ ఎంత ఒక ఎకరానికి మనకు 15,000 రూపాయలు. రెండు పసల నుండి 15,000 రూపాయలు బాకీ ఉన్న 15,000 లేవు, 15 పైసలు లేవు. ఈ వేసంగి కూడా మొత్తం నాట్లు అయిపోయినాయి. పాపం రైతులందరూ కూడా ఏంటంటే ఈ రైతు బంధు కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు వేస్తే పొలం నాటు వేయించుకోవడమే కాకుండా పిండి బస్తాలు తెచ్చి ఇంట్లో స్టాక్ పెట్టుకునేవారు. ఇప్పుడు గత 15 రోజుల నుంచి ఏ రైతును మందలించినా కూడా డబ్బులు లేవు డబ్బులు లేవు అని నాట్లు వెనకకు పోతానే, పిండి బస్తాలు లేవు. అదే కాకుండా మండలంలో అన్ని మొత్తం జిల్లా కేంద్రం ఎక్కడ చూసినా కూడా పిండి బస్తాల కొరత. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేనే నాటు వేసినాక మొత్తం మండలం మొత్తం తిరిగితే ఎక్కడ డిఏపి లేదు. పక్క పక్క మండలం పోయి డిఏపి తెచ్చుకున్నాం, అలాంటి పరిస్థితి వచ్చింది. అదే కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఎప్పుడు కూడా ఇలాంటివి పిండి బస్తాలు స్టాక్ పెట్టుకున్నారు. వాళ్ళు చెయ్యి ఎప్పుడు కూడా రైతు చెయ్యి ఇట్లా పెట్టే చెయ్యే ఉండాలని కేసీఆర్ గారు కోరుకున్నారు తప్ప కిందికి దిగదార్చే రైతు కిందికి ఎప్పుడు కిందికి పోవాలి. ఎందుకంటే స్వయాన ఆయన రైతు కనుకనే కేసీఆర్ గారు రైతుని ఆకాశంలో పెడితే మరి రేవంత్ సర్కారు ప్రజాపాలన అని చెప్పి రైతుని కింద పడేసి తొక్కి పడేస్తారు. ఇదే కాకుండా రుణమాఫీ అని చెప్పేసి మండలంలో మేము 70% చేసినాం, 80% చేసినాం అంటారు. నేను ఒక మా దగ్గరనే ఉన్న ఇద్దరు గురించి చెప్తాను. మా దగ్గరనే మా మల్లికుదుల భాగం పక్కనే కుమ్మరిగూడెంలో మా మారపాక ఈరాస్వామి పాపం 2 లక్షల రుణమాఫీ అవుతుందని పైన అమౌంట్ 34,000 ఉంటే పోయి కట్టొచ్చిండు. 3 నెలలు అవుతాను. మొన్న 3,000 కోట్లు బడ్జెట్ వేసినాక కూడా ఆయనకి రుణమాఫీ కాలేదు. ఇదే సోర్సుపల్లి గ్రామం మందలించినా కూడా 50 మందిని మందలిస్తే అందులో 10 మందికి కూడా రుణమాఫీ కాలేదు. మరి ఈ రేవంత్ సర్కారు ప్రజాపాలన ప్రజాపాలన, కేసీఆర్ దొరల పాలన దొరపాలన అన్నాడు. గద్దెలు కూలగొట్టినాం, గోడలు వలగొట్టినాం, నేను తొక్కుకుంటూ పోతా, నేను రకరకాలుగా ఏమో ఎప్పుడెక్కడ ఏం మాట్లాడినా కూడా తెలంగాణను కించపరిచే విధంగా, తెలంగాణ ఉన్న అభివృద్ధిని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడే తప్ప తెలంగాణను అభివృద్ధి పథంలో ముందుకు పోయే మాటలు ఆయన దగ్గర లేవు. కానీ ఇప్పుడు ఉన్న మేమైతే మా వేలేరు మండల టిఆర్ఎస్ పార్టీ పక్షాన మాకు కేటీఆర్ గారు కానీ మా నియోజకవర్గ ఇన్ఛార్జు రాయన్న గారు కానీ రైతుల పక్షాన రైతు రుణమాఫీ, రైతు భరోసా ఇచ్చేంత వరకు మీరు ఎన్నిసార్లు ధర్నాలు చేయమన్నా చేస్తాం సార్. ఎందుకంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది, రైతు బాగైంది ఎవరు బాగుండరు. రైతు బాగుంటేనే మొత్తం దేశం మొత్తం కూడా చాలా 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్తుంది దేశం మొత్తం కూడా. రైతుల పక్షాన ఇంకొకసారి మీరు కనుక రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు కాకున్నారు ప్రతి ఒక్క రైతుకు, అవి తప్పకుండా వేయాలి. రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. మీరు చేయకుంటే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీ ప్రజాపాలన ప్రజాపాలన అంటాను కానీ ప్రజాపాలన లెక్క అవపడతలేదు. మొత్తం కూడా రేవంత్ పాలన, రేవంత్ రేవంత్ పాలన, రేవంత్ పాలన అని చెప్తున్నారు తప్ప ప్రజాపాలన ఎక్కడ లేదు. నాకు ఇక్కడ ఉన్న చిన్న అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై.